హాయ్ ఫ్రెండ్స్, రైతులకు నమస్తే. మామూలుగా పత్తి పైరులో 20 నుంచి 30 రోజుల్లో మొదటి బలం మందు వేయడం జరుగుతుంది. మొదటి బలం మందు అనేది కామన్గా డిఏపి కానీ 20-20-0-13 కానీ వేయడం జరుగుతుంది. ఇవే ఎందుకు వేయాలంటే, డిఏపి అంటే డై అమోనియం ఫాస్ఫేట్, అంటే అమోనియం ఫాస్ఫేట్ అంటే భాస్వరం అని లెక్క. డిఏపిలో 18% నత్రజని, 46%, 46% అమోనియం ఫాస్ఫేట్ ఉంటుంది. అమోనియం ఫాస్ఫేట్ అంటే భాస్వరం. భాస్వరం మొక్కకి వేర్లు వ్యవస్థ అధికంగా పెరగడానికి, వేర్లు అధికంగా తయారవ్వడానికి పనిచేస్తున్నట్టు. వేరు వ్యవస్థ బలంగా రావడం వలన ఏమవుతుందంటే భూమిలో ఉన్న పోషకాలని మొక్క పూర్తిగా గ్రహించుకొని వేగంగా పెరుగుతుంది అన్నమాట. డిఏపి అనేది దుక్కిలో వేస్తే బాగుంటుంది. డిఏపి దుక్కిలో వేయడం వల్ల ఏమవుతుందంటే అది స్లోగా పట్టుకుంటుంది. కావున డిఏపిని ముందే వేసుకోవాలన్నమాట. లేదు పత్తి పైరు 20 నుంచి 30 రోజులు పైరు ఉంది ఉన్నట్లయితే ఫ్యాక్ట్ వేసుకోవడం అంటే ఏను మార్క్ వేసుకోవడం బెటర్గా ఉంటుంది. ఏను మార్కులో 20-20-0-13 అనే కెమికల్ ఉంటుంది. దాంట్లో 20% నత్రజని, 20% భాస్వరం, 13% సల్ఫర్ ఉంటుంది. 20-20-0-13 అనేది సల్ఫర్ తక్కువ ఉన్న నేలలో అధికంగా పనిచేస్తుందన్నమాట. అంటే సల్ఫర్ లోపం ఉన్న నేలల్లో బాగా పనిచేస్తుంది. దాంతోపాటు దాంట్లో భాస్వరం మిక్సింగ్ ఉండడం వల్ల వేరు వ్యవస్థకి బలంగా ఇస్తూ వేరు వ్యవస్థని వృద్ధి చేస్తూ భూమిలో ఉన్న పోషకాలని పూర్తిగా తీసుకోవడానికి బాగుంటుందన్నమాట. ఒక ఎకరానికి ఒక బస్తా డిఏపితో పాటు 25 కేజీలు యూరియా కానీ, లేదా 20-20-0-13 ఒక బస్తాతో పాటు 20 కేజీలు యూరియా కానీ మొదటి బలం మందుగా వాడుకోవచ్చు. లేదు ఇంకాస్త బెటర్గా ఉండాలనుకుంటే ఫార్ములా 7 జింక్ 10 కేజీలు వస్తుంది ప్రతి కంపెనీలో, చాలా కంపెనీల్లో. దాన్ని తోడుగా వాడుకోవచ్చు. లేదంటే కొత్తగా వస్తున్నాయి seaweed granules, anything seaweed granules 10 కేజీలు బస్ ఒక చొప్పున ఒక ఎకరానికి వస్తుంది. వీటిని మిక్స్ చేసి వాడడం వల్ల ఏమవుతుందంటే మన పైరు ఇంకా బెటర్గా ఎదగడం జరుగుతుంది. ఇటువంటి వీడియోలు మరిన్ని కావాలంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను రిప్లై ఇస్తాను.